అస్మద్గురుభ్యో నమః. మనం పరమాచార్య స్వామి వారి గురించే చాలా విషయాలు చెప్పుకుంటూ ఉన్నాం. పరమాచార్య స్వామి వారి తర్వాత పీఠాధిపతులైనటువంటి వారి దగ్గరికి ఒక భక్తుడు వచ్చాడు. అంటే జగద్గురువులు శంకర జయేంద్ర సరస్వతి స్వామివారి దగ్గరికి, విజయేంద్ర సరస్వతి స్వామివారి దగ్గరికి ఇంచుమించుగా మన మహాస్వామివారు ఈ జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు ఏకకాలంలో ఈ భూమి మీద నడియాడిన అపర పరమాత్ములు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఏకకాలంలో ఈ ముగ్గురిని చూసిన వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారనమాట. అంత గొప్ప మహాత్ములు ముగ్గురు ఏకకాలంలో నడయాడిన సంగతి చాలామందికి తెలిసిన విషయమే. పీఠంలో ప్రతిరోజు కూడా త్రికాల పూజలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు జరిగినటువంటి ఒక మహాద్భుతమైనటువంటి విషయాన్ని జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు చెప్పగా మీతో పంచుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముగ్గురు పీఠాధిపతులు ఒకే పూజ చేసిన ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో చేస్తారు. అంటే ఒక్కొక్కరిది ఒక్కో శైలి. అది గమనించిన ఒక గడుసరి భక్తుడు జయేంద్ర స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు చిన్న స్వామివారు, చిన్న స్వామివారంటే శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, ఇద్దరూ కూడా చాలా నిదానంగా పూజ చేస్తారు. కానీ చంద్రశేఖరేంద్ర స్వాముల వారు అంటే మన మహాస్వామివారు అని చెప్పుకుంటున్నాం కదా, ఆయన ఎందుకని అంత త్వరగా పూజ ముగించేస్తారు, వారికి శ్రద్ధ తక్కువ ఏంటి అని అడిగాడు ఆ గడుసరి భక్తుడు. దానికి సమాధానంగా జయేంద్ర సరస్వతి స్వామివారు కోపగించుకోలేదు. కోపగించుకోకుండా ఒక చిన్న చిరునవ్వుతో, నేను చిన్న స్వామివారు పూజ చేసేటప్పుడు అమ్మవారిని వేడుకోవాల్సి వస్తుంది. అమ్మా రామ్మా, ఈ పువ్వు స్వీకరించమ్మా, ఈ తీర్థం స్వీకరించమ్మా, ఈ అర్ఘ్యం స్వీకరించమ్మా అని ఎంతో బ్రతిమలాడాలి. అలా అడిగితేనే కానీ అమ్మ రాదు. అందుచేత మేము చేసే పూజ చాలా నెమ్మదిగా సాగుతుంది. అమ్మని బతిమాలుకుని బతిమాలుకుని రమ్మంటేనే కానీ రాదు. అమ్మవారు వచ్చి కూర్చుంటేనే కానీ మా పూజ అవ్వదు కదా. అందుకని మేం చేసే పూజ నెమ్మదిగా సాగుతుంది. కానీ చంద్రశేఖరేంద్ర స్వామివారు పూజ చేసేటప్పుడు ఆ బాధ లేదు. వారు 108 బిల్వాలతో చంద్రమౌళీశ్వర స్వామివారి యొక్క అర్చన చేస్తే మొత్తం శివగణాలన్నీ వచ్చి కూర్చుంటాయి. అమ్మవారు ఆమె పూజకు ఆమె వచ్చి సిద్ధంగా కూర్చుని ఉంటుంది, నాకు పూజ చెయ్యి అన్నట్టుగా. అందుకే వారి పూజ త్వర త్వరగా అయిపోతుంది.
మా పూజ ఆలస్యంగా అవుతుంది. చంద్రశేఖరేంద్ర స్వామివారు 68వ, జయేంద్ర స్వామివారు 69వ, శంకర విజయేంద్ర స్వామివారు 70వ కంచి కామకోటి పీఠాధిపతులు. చూశారా? స్వామివారి చేత అంటే మహాస్వామివారి చేత పూజ చేయించుకోవాలని శివగణాలు అమ్మవారు సైతం ఉవ్విళ్ళూరుతూ ఉంటాయి. ఇంతకంటే ప్రత్యక్ష నిదర్శనం ఏం కావాలి? స్వామివారు అపరశంకరులు అని చెప్పడానికి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.